christmas, దీన్నే మన christmas అని కూడా అంటాం. క్రైస్తవ సోదరులకు అతి పవిత్రమైన పండుగ సందర్భం మాత్రమే కాక ప్రపంచవ్యాప్తం సాంస్కృతిక వాణిజ్య కార్యకలాపాలకు ఊపందించే సందర్భం కూడా. గత రెండు వేల సంవత్సరాలుగా ప్రపంచ ప్రజలు ఈ పండుగను తమ సాంప్రదాయాలకు అనుగుణంగా ఇటు మతపరంగాను అటు లౌకికవాదంతోనూ కొనసాగిస్తున్నారు. వాస్తవానికి christmas పండుగ నజరేతుడైన యేసు జన్మదినంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవ సోదరులు పాటిస్తుంటారు. ఈ పండుగ సందర్భంగా బహుమతులు ఇచ్చిపుచ్చుకోవటం, విద్యుత్ దీపాలతో అలంకరించిన christmas ట్రీలను ప్రదర్శిస్తూ తమ బంధుమిత్రులతో కూడి విందు వినోదాలలో పాల్గొనటం చేస్తుంటారు. అంతేకాదు, చిన్నారులకు బహుమతులను మోసుకొచ్చే santa claus కోసం కూడా వారు ఎదురు చూస్తుంటారు. డిసెంబర్ ఇరవై ఐదు christmas పండుగ రోజును పద్దెనిమిది వందల డెబ్బై సంవత్సరం నాటి నుంచి అమెరికాలో అధికారిక సెలవు దినంగా పాటిస్తున్నారు. మరి యేసు ఎప్పుడు పుట్టాడు? ప్రచారంలో ఉన్న కథల ప్రకారం యేసుక్రీస్తు క్రీస్తు శకం ఒకటవ సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదున జన్మించాడని తెలుస్తోంది. అయితే క్రైస్తవులు అత్యంత భక్తి శ్రద్ధలతో పఠించే కొత్త నిబంధన గ్రంథంలో మాత్రం క్రీస్తు పుట్టినరోజు ప్రస్తావన ఎక్కడా కనిపించదు. దీనితో కొంతమంది క్రైస్తవులు డిసెంబర్ ఇరవై ఐదున క్రీస్తు పుట్టినరోజుగా జరుపుకుంటుండగా, కొన్ని ఆర్థడాక్స్ చర్చీలకు చెందిన క్రైస్తవులు జనవరి ఏడవ తేదీన పుట్టినరోజును జరుపుకుంటారు. చారిత్రక సందర్భోచిత ఆధారాలను పరిశీలించినా యేసుక్రీస్తు డిసెంబర్లో జన్మించాడన్న వాదనకు మనకు సరైన ఆధారాలు లభించవు. ఈ నేపథ్యంలోనే రోమన్ల పండుగ రోజైన డిసెంబర్ ఇరవై ఐదును christmas పండుగగా ఎంచుకున్నట్టు తెలుస్తోంది. christmas పండుగకు సరైన నిర్వచనం చెప్పాలంటే క్రిస్ట్ అంటే క్రీస్తు, గ్రీకు భాషలో క్రిస్తోస్ అంటే అభిషిక్తుడు అనే అర్థం వచ్చే పదం నుంచి పుట్టిన మకుటం క్రీస్తు. ఇక హిబ్రూ భాషలో దీనినే మెస్సయ అని కూడా అంటారు. లాటిన్ భాషలో మస్ అంటే ఆరాధన. క్రీస్తును ఆరాధిస్తూ ఆనందించటమే christmas పండుగగా చెప్పుకోవచ్చు. మరి ఈ క్రైస్తవం పుట్టు పూర్వోత్తరాల గురించి తెలుసుకుందాం. ప్రపంచంలో ఎక్కువ శాతం మంది ప్రజలు అనుసరించే అతిపెద్ద మతం క్రైస్తవం. యేసుక్రీస్తును ఏకకాలంలో దేవుని కుమారుడుగాను దేవుడుగాను విశ్వసిస్తూ దైవారాధనను ప్రబోధిస్తోంది. నజరేయుడైన యేసు జీవితం అంటే ఆయన జననం, ప్రబోధం, శ్రమ, మరణం, పునరుత్థానం వంటి పౌలు నిర్మించిన సిద్ధాంతాలే క్రైస్తవ మతానికి పునాదులని చెప్పవచ్చు. బైబిల్లోని కొత్త నిబంధన గ్రంథంలో యేసు జీవితం, బోధనలతో పాటు క్రైస్తవ మత విశ్వాసానికి సంబంధించిన అనేక అంశాలు వివరించబడ్డాయి.
యేసు దేవుని కుమారుడని, పాత నిబంధనలో ప్రవచించిన మెస్సయ అని క్రైస్తవులు విశ్వసిస్తుంటారు. రెండు వేల ఒకటి నాటి అంచనాల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవాన్ని అనుసరించేవారు రెండు వందల పది కోట్ల పైమాటే. క్రీస్తు మరణానంతరం దాదాపు మూడు వందల ఏళ్ల వరకు ప్రపంచంలో క్రైస్తవుల సంఖ్య అతి తక్కువగా ఉండేది. ఉన్న కొద్దిమంది క్రైస్తవులు కూడా ఆయా దేశాల ప్రభుత్వాల చేతుల్లో చిత్రహింసలకు గురయ్యారు. అయితే క్రీస్తు శకం మూడు వందల పదమూడులో రోమన్ చక్రవర్తి కాన్స్టంటైన్ క్రైస్తవ మతాన్ని అంగీకరించడంతో పరిస్థితి మారిపోయింది. ఈ చక్రవర్తి కాలంలోనే క్రైస్తవ మతం అనేక దేశాల్లో వ్యాపించింది. కాన్స్టంటైన్కు ముందు వందల సంవత్సరాల క్రితం రోమన్ సామ్రాజ్యంలో వారి మతపరమైన పండుగలను ఆచరించేవారు. వారి అంటే బబులోన్ మతంలో డిసెంబర్ పదిహేడు నుంచి ఇరవై ఐదు వరకు సాటర్నలియా అనే పండుగను ఆచరించేవారు. ఈ పండుగలో పరస్పరం కానుకలు ఇచ్చుకుని అభినందించుకుంటూ సంతోషించేవారు. తరువాత డిసెంబర్ ఇరవై ఐదున మిత్ర అనే పేరుగల దేవుడి పేరున పండుగ జరుపుకునేవారు. బైబిల్ గ్రంథం ప్రకారం మిత్ర అంటే నీతిమంతుడైన సూర్యభగవానుడు అని అర్థం. ఆ తర్వాత వారం రోజులకే రోమన్లు నూతన సంవత్సర వేడుకలను కూడా జరుపుకునేవారు. ఇప్పటికీ ప్రపంచ దేశాలన్నీ ఈ సాంప్రదాయాన్నే అనుసరిస్తున్నాయి. రోమన్ సామ్రాజ్యం క్రైస్తవాన్ని అంగీకరించక ముందు వారి రోమన్ ఆచారంలో అనుసరించే ఈ పండుగల్ని తరువాతి క్రీస్తు ఆరాధన పండుగలుగా మార్చారు. అందులో భాగంగానే డిసెంబర్ ఇరవై ఐదున క్రిస్మస్గా మార్చబడింది. కానీ బహుమతులిచ్చిపుచ్చుకునే సాంప్రదాయం క్రీస్తు కన్నా ముందే ఉంది. కానీ క్రీస్తు జనన సమయంలో రాజును దర్శించుకునేందుకు వచ్చిన తూర్పు దేశపు జ్ఞానులు బహుమతులు అందజేశారు తప్ప పుచ్చుకోలేదు. మరి santa claus, క్రిస్మస్ తాత పేరుతో బహుమతుల సాంప్రదాయం ఎలా అమల్లోకి వచ్చిందంటే దీనిపై వివిధ రకాల కథనాలు ప్రచారంలో ఉన్నాయి. క్రిస్మస్ తాత రోమన్ మతంలో ఉన్న నిమ్రోదు అనే వ్యక్తి నికోలాయితుల బోధన క్రీస్తు ద్వేషించాడు, ప్రకటన రెండు పదిహేను అన్న వ్యాఖ్యాన్ని గమనిస్తే ఇది క్రిస్మస్ తాతకు సంబంధించిన బోధ అని అర్థమవుతుంది. క్రిస్మస్ పండుగను అనుసరించేవారు ఎన్నో రకాల కారణాలు చెబుతుంటారు. క్రీస్తు జన్మదినాన్ని గుర్తు చేసుకొని ఆయన్ను ఆరాధిస్తున్నామని కొందరు చెబుతుంటే, మరికొందరు క్రీస్తు సువార్తను ప్రకటించటానికి ఈ రోజును ఉపయోగిస్తున్నామని, కేవలం క్రీస్తు జన్మదినాన్ని గౌరవిస్తున్నామని మరికొందరు చెబుతుంటారు. అయితే రెండు వేల ఏళ్లకు ముందు క్రీస్తు జన్మం. యేసుక్రీస్తు జన్మించి ఇప్పటికీ రెండు వేల ఏళ్లు గడిచిపోయాయి. క్రీస్తు జననానికి పూర్వకాలాన్ని క్రీస్తు పూర్వమని, క్రీస్తు జననానంతర కాలాన్ని క్రీస్తు శకమని ఇప్పటికీ వాడుకలో ఉన్న విషయం మనకు తెలిసిందే. నాడు రోమన్ సామ్రాజ్యాన్ని పాలించిన అగస్టస్ సీజర్ చక్రవర్తి తన రాజ్యంలో జనగణనకు ఏర్పాట్లు చేశాడు. ఈ ప్రక్రియను కొనసాగించేందుకు వీలుగా ప్రజలందరూ డిసెంబర్ ఇరవై ఐదులోగా వారి స్వగ్రామాలకు వెళ్లాలని ఆజ్ఞాపించాడు. ఆ సమయంలో నజరేతు అనే పట్టణంలో నివసించే మేరీ జోసెఫ్లకు పెళ్లి కుదిరింది.
ఒకరోజు మేరీకి గాబ్రియేల్ అనే దేవదూత కలలో కనిపించి, నీవు దేవుని అనుగ్రహంతో కన్యగానే గర్భవతి అవుతావు. నీకు జన్మించే కుమారుడికి యేసు అని పేరు పెట్టు. అతడు దేవుని కుమారుడు అని చెప్పి అదృశ్యమయ్యాడు. అదే సమయంలో జోసెఫ్కు కలలో కనిపించిన దేవదూత గాబ్రియేల్, నీవు మేరీని విడనాడవద్దు. ఆమె భగవంతుని అనుగ్రహంతో గర్భవతి అయింది. ఆమెకు పుట్టే కుమారుడు దైవ కుమారుడు. తనను నమ్మిన వారందరినీ పాపం నుంచి రక్షిస్తాడు అని చెప్పాడు. సహజంగానే దైవభక్తుడు, న్యాయవంతుడు అయిన జోసెఫ్ మేరీని మరింత ప్రేమతో ఆదరించాడు. రక్షకుడు పుట్టాడు. ఆ రాత్రి ఆ ఊరికి సమీపంలో ఉన్న పొలాల్లో కొందరు పశువుల కాపరులు గొర్రెల మందను కాపలా కాస్తున్నారు. ఆ సమయంలో వారి ముందు ఒక దేవదూత ప్రత్యక్షమయ్యాడు. ఆయన చుట్టూ ఉన్న వెలుగుకు గొర్రెల కాపరులు భయపడ్డారు. దేవదూత వారితో, భయపడకండి, మీకు సంతోషకరమైన వార్త తీసుకొచ్చాను. బెత్లెహేంలోని ఒక పశువుల పాకలో లోకరక్షకుడు పుట్టాడు. ఆయనే అందరికీ ప్రభువు. ఆ పసికందు పొత్తిగుడ్డల్లో చుట్టబడి పశువుల తొట్టిలో పడుకుని ఉంటాడు. ఇదే మీకు ఆనవాలు. ఆయనే లోకరక్షకుడు అని చెప్పాడు. ఆయనతో పాటొచ్చిన దేవదూతలు తరువాత దేవుని స్తోత్ర గీతాలు పాడి మాయమయ్యారు. వెంటనే గొర్రెల కాపరులు హుటాహుటిన దేవదూత చెప్పిన పశువుల పాకను చేరుకుని అక్కడ పశువుల తొట్టులో పడుకునున్న శిశువును, మేరీ జోసెఫ్లను సందర్శించారు. తర్వాత వారు తాము చూసింది అందరికీ చెప్పారు. అలా రెండు వేల ఏళ్ల క్రితం డిసెంబర్ ఇరవై నాలుగు అర్ధరాత్రి యేసుక్రీస్తు జన్మించాడు. అందుచేత ఆ మరునాడు డిసెంబర్ ఇరవై ఐదున christmas పండుగగా జరుపుకుంటున్నారని కొన్ని కథనాల ద్వారా తెలుస్తోంది. వివిధ దేశాల్లో christmas. చలికాలం మధ్యలో ప్రపంచమంతటా వాతావరణం ఆహ్లాదకరంగా ఉండి పండుగ సంబరాలకు అనువుగా ఉంటుంది. క్రైస్తవ మతం ఆవిర్భవించిన తొలినాళ్లలో క్రీస్తు పునరుద్ధాన రోజైన ఈస్టర్ పండుగ సెలవు దినంగా కొనసాగేది. క్రీస్తు పుట్టినరోజు వేడుకలను నిర్వహించేవారు కాదప్పుడు. అయితే నాలుగో శతాబ్దంలో చర్చ్ అధికారులు క్రీస్తు జన్మదినాన్ని కూడా పండుగగా ప్రకటించారు. అయితే పైన చెప్పినట్టు బైబిల్లో ఎక్కడా కూడా క్రీస్తు పుట్టిన తేదీ ప్రస్తావన కనిపించదు. కొంతమంది మాత్రం యేసు చలికాలం మధ్యలోనే పుట్టాడని చెబుతుండటంతో నాటి పోప్ ఒకటవ జూలియస్ డిసెంబర్ ఇరవై ఐదును christmas పండుగగా ప్రకటించారు. సాటర్నలినా పండుగ సాంప్రదాయాన్ని కొనసాగించేందుకే చర్చ్ అధికారులు ఈ తేదీని నిర్ణయించినట్టు అధిక శాతం మంది క్రైస్తవులు ఇప్పటికీ విశ్వసిస్తుంటారు. తరువాతి కాలంలో నాలుగు వందల ముప్పై రెండవ సంవత్సరం నాటికి ఈజిప్టుకు విస్తరించిన ఈ పండుగ అనంతర కాలంలో ఆరవ శతాబ్దాంతానికి ఇంగ్లండుకు, ఎనిమిదవ శతాబ్ది నాటికి స్కాండినేవియస్ దేశాలకు విస్తరించింది. ఇప్పుడు గ్రీస్, రష్యాలకు చెందిన ఆర్థడాక్స్ చర్చిలు christmas పండుగను డిసెంబర్ ఇరవై ఐదు తర్వాత పదమూడు రోజుల పాటు నిర్వహిస్తుంటాయి. christmas రోజు విశ్వాసులు చర్చికి హాజరై పండుగ జరుపుకుంటారు. Christmas tree. Christmas పండుగ సందర్భంలో christmas ట్రీని ప్రదర్శించాలన్న భావనను తొలిసారిగా పదహారవ శతాబ్దంలో జర్మనీలో అనుసరించారు. ఆనాడు క్రైస్తవులు christmas పండుగ సందర్భంగా చెక్కతో చేసిన చెట్టు నమూనాను దీపాలతో, ఆకుపచ్చని ఆకులు, వివిధ రంగుల పువ్వులతో అలంకరించేవారు. పండుగ రోజును ఆ చెట్టు మరింత శోభాయమానం చేసేది. దీనిని గమనించిన ఇతర ప్రాంతాల ప్రజలు కూడా ఈ సాంప్రదాయాన్ని అనుసరించడం ప్రారంభించారు. తమ ప్రాంత, దేశ సాంప్రదాయాలకు అనుగుణంగా ఈ christmas చెట్టుకు కొత్త సొబగులద్దారు. అమెరికన్లలో అధిక శాతం మంది ఈ చెట్టును వింత వింత అలంకరణలతో మరింత ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. మరి మన భారతదేశంలో ఈ christmas పండుగ ప్రాధాన్యతను చూద్దాం. మన దేశంలో ఇతర మత పండుగలతో పోలిస్తే christmas పండుగ జరుపుకునే వారి సంఖ్య చాలా తక్కువనేనే చెప్పవచ్చు. మన దేశ జనాభా నూట ఇరవై ఐదు కోట్లు అనుకుంటే అందులో క్రైస్తవుల సంఖ్య కేవలం రెండు పాయింట్ ఐదు కోట్లు ఉండవచ్చని అధికారిక లెక్కలు చెబుతున్నాయి. మన దేశంలో ఎక్కువ మంది క్రైస్తవులు ముంబై పరిసర ప్రాంతాల్లోనే నివసిస్తున్నారు. వీరంతా కూడా రోమన్ క్యాథలిక్కులే. భారత్లోని క్రైస్తవులకు మిడ్ నైట్ మాస్ అత్యంత ప్రాధాన్యతతో కూడిన సేవా సంకల్పంగా క్యాథలిక్కులు భావిస్తుంటారు. ఈ మిడ్ నైట్ మాస్లో క్రైస్తవులు వారి కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. అలాగే బహుమతులు ఇచ్చిపుచ్చుకుంటారు. చర్చిలన్నీ పూలు, రంగురంగుల విద్యుత్ దీపాలతో దేదీప్యమానంగా అలంకరించబడతాయి. సాంప్రదాయక christmas ట్రీలను కృత్రిమంగా తయారు చేసి కొందరు అలంకరిస్తారు. మరికొందరు వాటికి బదులుగా అరటి, మామిడి కొమ్మలను అలంకరిస్తారు. మరికొంతమంది తమ ఇళ్లకు మామిడాకులు కూడా కడతారు. దక్షిణాదిన క్రైస్తవులు క్రీస్తు ప్రపంచానికి వెలుగు చూపాడని విశ్వసిస్తూ ఇళ్ల ముందు నూనెతో దీపాలు వెలిగిస్తారు. ఇంకొంతమంది ఎండుగడ్డితో చిన్నపాటి పశువుల పాకను రూపొందించి క్రీస్తు జనన ఘట్టాన్ని విరజిమ్ముతుంటారు. వచ్చిన అతిథులకు ప్రతింట్లో స్వీట్లు తినిపిస్తారు. ఇది మామూలే అనుకోండి. క్రీస్తు సందేశం సర్వదా అనుసరణీయం. ఎందువల్ల? నిన్ను నీవలే నీ పొరుగువారిని ప్రేమించుము అన్న క్రీస్తు సందేశం ప్రపంచానికి అద్భుత ఉపదేశం. దుర్మార్గులను, సన్మార్గులను, పతితులను, పవిత్రులను ఒకే దృష్టితో ప్రేమించే దివ్య మానసాన్ని మీరు ప్రతిష్ఠించుకోండి అన్న క్రీస్తు బోధన అన్ని కాలాల్లోనూ అందరూ ఆచరించదగిన చక్కని మార్గం. దేవుడు కొలువు తీరేది మనిషి ఆత్మలో. అయితే దానికి మార్గం క్రీస్తు బోధించిన ప్రేమతత్వం, కరుణ, క్షమ, సంపూర్ణ మానవత్వమే మనిషిని మహాపురుషుడుగా, దైవస్వరూపుడిగా మారుస్తుంది. ఇదే christmas పర్వదినం సమస్త మానవాళికి ఇచ్చే సందేశం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుమా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుమా. ఆయన చేసిన ఉపకారములను ఎన్నడూ మరువకుమా. ఆయన చేసిన ఉపకారములను దేనిని మరువకుమా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుమా. ఆయన పరిశుద్ధ నామమును ఎన్నడూ విడువకుమా. ఆయన పరిశుద్ధ నామమును ఎన్నడూ మరువకుమా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుమా. ఆహా, ఎంత అద్భుతంగా, ఎంత ఆహ్లాదంగా ఉంది ప్రభు అయిన యేసుక్రీస్తు నామం. అదండి christmas పండుగకున్న ప్రాధాన్యత. చూశారుగా, ఇలా ఎన్నో పండుగలకు సంబంధించిన ప్రాధాన్యతల్ని మీకు అందించాలనే మా సంకల్పం. దాన్ని మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సూచనల్ని సలహాల్ని కూడా మాకు అందించడం. మీ సలహాలు సూచనల కోసం ఎదురు చూస్తుంటాం. తప్పక పంపిస్తారు కదూ.